హాయ్, హలో, నమస్తే. నేను మీ గుండు సేను. ఫ్రెండ్స్, ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బొమ్మలపల్లి విలేజ్లో ఉన్నాము. ఇక్కడ ఇంటర్లాకింగ్ సిస్టమ్ బ్రిక్స్ తయారీ.
బీమ్ ఉంటుంది కదా, ప్లింత్ బీమ్ పైన కొంచెం మాల వేసుకుంటాం. మాల వేసుకున్న తర్వాత పైనుంచి ఇక మనం లెవెలింగ్ చూసుకుంటాం. ఫస్ట్ లేయర్ వచ్చేసి కరెక్ట్ లెవెలింగ్ చూసుకుంటే మనకు తర్వాత వచ్చేసి అన్ని లైన్స్ వచ్చి బరాబర్ వచ్చేస్తాయి. దీనికి ఇందులో సిమెంట్ ఇసుక అలాంటి ఏం పడదు. జస్ట్ దీనికి ప్లాస్టింగ్ కూడా అవసరం లేదు. ఇదే చాలా స్మూత్గా ఉంటుంది. ఇది ఇది పెట్టేటప్పుడు కొంచెం ఇలా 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 గాడిలో వదిలేస్తే ఇందులో వచ్చేసి కొంచెం సిమెంట్ పేస్ట్ కానీ లేకపోతే వైట్ సిమెంట్ పేస్ట్ కానీ ఇట్లా ఇట్లా చేసేసినాం అనుకో,
గాల్లో పడకుండా.
గాలి ఆడ గావ పడకుండా చక్కగా ఉంటుంది. ఆ తర్వాత దీనికి డైరెక్ట్ మనం అదే వాళ్ళ పుట్టి కానీ వాళ్ళ కేర్ కానీ వాళ్ళ స్ట్రక్చర్ కానీ ఏమైనా ఉన్నదనుకో డైరెక్ట్ మనం ఇట్లా పెట్టేస్తే అద్దాల్లాగా మెరుస్తూ ఉంటుంది, చక్కగా ఉంటుంది, ఖర్చు తక్కువ.
గాల్లో పడకుండా. పైపులు పెట్టుకోవాలా? కరెంట్ హౌస్ వైరింగ్ చేయాలంటే కటింగ్ అయిద్దా?
సింపుల్. మనది కటింగ్ ఉంటుంది కదా మిషన్, కటింగ్ మిషన్ తోటి ఇట్లా మన సేమ్ యాస్టీజ్ ఎర్ర బ్రిక్ ఎర్ర బ్రిక్స్ని మళ్ళీ ఎలా కటింగ్ చేసుకుంటాము సేమ్ యాస్టీజ్ ఇట్లా మార్కింగ్ చేసేసి కటింగ్ చేసుకోవచ్చు.
ఈ సెంటర్.
మంచిగా ఇట్లా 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 మార్కింగ్ చేసి మార్కింగ్ చేసి కటింగ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. యాస్టీజ్ మన ఇంటిని ఎలా నిర్మించుకుంటామో సేమ్ యాస్టీజ్ అదే. జస్ట్ దీనికి సిమెంట్ ఉసుక అనేది కొంచెం తక్కువ పడుతుంది. ఒక వంద కట్టలు అయ్యే కాడ ఒక పది కట్టలు ఇరవై కట్టలు అయిపోతుంది. లేబర్ ఖర్చు చాలా తక్కువ, చాలా చాలా తక్కువ అవుతుంది. మనకు ఒక రెండు నెలలు మూడు నెలలు పట్టే బిల్డింగ్ ఒక నెల రోజుల్లో అయిపోతుంది దీంతో. పైగా ఆ బ్రిక్ కంటే ఈ బ్రిక్ చాలా కాస్ట్లీ, క్వాలిటీ ఉంటుంది.
మేల్ పోర్షన్, ఇది ఫీమేల్ పోర్షను, ఇది మేల్, ఇది ఫీమేల్ పోర్షన్, ఇది ఫీమేల్ పోర్షన్, ఇది మేల్ పోర్షను, ఇది మేల్ పోర్షను. ఈ ఒక్కొక్క బ్రిక్కి ఇలా ఫిక్స్ అయిపోతుంది. ఇట్లా ఇలా ఎక్కడంటే ఇగో ఇక్కడ ఫిక్స్ అవుతుంది, ఇక్కడ ఫిక్స్ అయ్యి, ఇటు ఫిక్స్ అవుతుంది, ఇటు ఇటు అంతా ఫిక్స్ అయిపోతాయి. ఇది కదలవు,
సెకండ్లకు ఒక బ్రిక్ బయటకు వచ్చేస్తుంది.
బయటికి వచ్చేస్తుంది.
ఓకే అండి. దీని పది రూపాయలు, తొమ్మిది వందలు అయితే నలభై రూపాయలకి ఇస్తున్నారు.
నలభై రూపాయలకి ఇస్తుంది.
అంటే డోర్ డెలివరీ అండి ఇక్కడ వరకే, ఇక్కడే మన కళ్ళం నుంచే, కళ్ళంలోనే ఇస్తారు.
డోర్ డెలివరీ కాకుండా ఇక్కడే కళ్ళ నుంచి ఇక్కడే.
Thank you అండి వెరీ మచ్. ఇంటర్లాక్ బ్రిక్స్తో నిర్మాణం చేస్తున్న ఇల్లు ఇది. ఈ డైరెక్ట్ పెట్టిందేమో ఇలా ఉండేది. దీన్ని మూసివేయడం కోసం ఇలా చేసుకుంటూ వచ్చేస్తే ఇలా చూడండి, ఇలా ఇలా ఉందని ఇలా తయారు చేశారు. ఇది ఇలా పెట్టడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. చూడండి, ఇంకో ఇంకో గదికి వెళ్దాం రండి ఒకసారి. చాలా బాగా వచ్చింది. ఇసుక ఇసుక అవసరం లేకుంటేనే జస్ట్ ఓన్లీ సిమెంట్ వండుతోనే ఇలా మూసేశారు. ఇలా అందమైన గోడ రూపుదిద్దుకుంటుంది.